దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములని. ఆమేన్ చెప్దామా? ఈ రోజున పాపులు బాగున్నారు, ఇదిగో ఆ దరిద్రులు బాగున్నారు, వ్యభిచారులు బాగున్నారు, తాగుబోతులు బాగున్నారు. కానీ ఒక నీతిగా వాక్యం కోసం బ్రతికేవారు అనేక సమస్యలు గుండా వెళ్తున్నారు, అనేక కష్టాల గుండా వెళ్తున్నారు. కొన్నిసార్లు మనం చూసినప్పుడు, ఇదిగో నా జీవితం కంటే వాళ్ళ జీవితమే బాగుంది, నేను వాళ్ళ లాగుంటే బాగుండు కదా, ఈ కష్టాలేమిటి, ఈ నష్టాలేమిటి, ఈ సమస్యలేమిటి అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే వాక్యం సెలవిస్తుంది, నువ్వు నీతిమంతుడు కనుకనే ఆపదలు నీ మీదకి వస్తున్నాయి. నువ్వు నీతిమంతుడు కనుకనే కష్టాలు నీ మీదకి వస్తున్నాయి. ఎందుకు అవి వస్తున్నాయి అంటే నువ్వు నీతిమంతుడు అని చెప్పడానికి వస్తున్నాయి. ఒకటి తీయగా ఉన్న మామిడి చెట్టు ఉంది, ఒకటి పుల్లగా ఉన్న మామిడి చెట్టు ఉంది. దేన్ని కొడతారు ప్రజలు? ఏ మామిడికాయలను కొడతారు? తీయగున్న దాన్ని కొడతారు. పుల్లగున్న దాన్ని ఎవరు కొట్టరు. మంచి జీవితం కలిగి ఉన్న వారిని ప్రజలు హింసిస్తారు. కానీ నా